శ్రీకృష్ణ గోవింద హరే మురారి హే నాథ నారాయణ వాసుదేవా. కృష్ణ రాధే కృష్ణ రాధే కృష్ణ రాధే కృష్ణ. జై శ్రీకృష్ణ. అందరికీ కూడా శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. మీరందరూ కూడా చాలా చాలా చక్కగా కృష్ణుడి బర్త్డేని జరుపుకుని ఉంటారని మనస్ఫూర్తిగా నమ్ముతున్నానండి. నేను కూడా చాలా చక్కగా చేసుకున్నాను, చాలా సింపుల్గా చేసుకున్నాను. ఆ వీడియోని షేర్ చేస్తున్నాను. సో స్కిప్ చేయకుండా వీడియోని పూర్తిగా చూడండి. ఇంకా ఫస్ట్ టైం మన ఛానల్ని చూసేవాళ్ళు తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను శుక్రవారం రోజు మా ఊరు చిన్న ఫ్యామిలీ ఫంక్షన్ ఉండటంతో వెళ్ళేసి వచ్చానన్నమాట. ఇంకా ఆ రోజు మామూలుగా సింపుల్గా పూజ చేసుకున్నాను. ఇంకా కామాక్షి వ్రతం కూడా స్టార్ట్ చేశాను, కానీ ఫోర్త్ వీక్ పూజ చేసుకోలేదు. ఎందుకంటే ఊరు నుంచి రావడము, అసలు వర్షాలు పడుతూ ఉన్నాయి మనకి హైదరాబాద్లో, ఇంకా ఊళ్ళల్లో కూడా పడుతూ ఉన్నాయి. ఇంకా పని అనేది ఉంటుంది కదండి ఊరి నుంచి వచ్చాక. ఇంకా రావడంతోనే మా పిల్లలిద్దరికీ ఫీవర్ వచ్చింది, వామిటింగ్స్ అవి అవుతూ ఉన్నాయి. సో ఆ రోజు సింపుల్గా పూజ చేసేసుకుని శనివారం కుదిరితే కృష్ణాష్టమి చేసుకుందామని అనుకున్నాను. మామూలుగా మనము మన పుట్టినరోజు కోసం ఎలా అయితే వన్ ఇయర్ వెయిట్ చేస్తామో కృష్ణాష్టమికి కూడా నేను అలానే వెయిట్ చేస్తూ ఉంటాను. అసలు తప్పకుండా చేసుకోవాలి అని అనుకుంటూ ఉంటానన్నమాట. ఒక్కొక్కసారి కుదురుతుంది, ఒక్కొక్కసారి కుదరదు. కుదిరినప్పుడు మాత్రం ఎంతో కొంత సింపుల్గా నేను అదే ఎంతో కొంత చేసుకుంటూ ఉంటానన్నమాట. సో ఈరోజేమో పిల్లలకేమో ఒంట్లో బాగాలేదు, చేసుకుందామా వద్దా అని అనుకుంటూ ఉన్నాను. ఇంకా శనివారం కూడా వచ్చింది చాలా విశేషంగా. ఇంకా ఉదయం అయితే చక్కగా స్వామివారికి పిండి దీపారాధన, వెంకటేశ్వర స్వామికి, ఇంకా కృష్ణుడికి కూడా అటుకులు, పాలు, బెల్లం నైవేద్యం పెట్టేసుకొని పూజ చేసుకున్నాను. చిన్నగా అభిషేకం అది చేసుకొని, సరే కుదిరితే సాయంత్రం చేసుకుందాము, లేదంటే లేదని అనుకున్నాను. ఎక్కువగా నేను సాయంత్రం పూటే చేసుకుంటూ ఉంటాను కృష్ణాష్టమి. ఉపవాసాలు అలాంటివి ఏం చెయ్యనండి. మామూలుగా ఉదయం పూజ చేసుకొని అప్పటి వరకు ఏమీ తినకుండా, ఉల్లి వెల్లుల్లి ఏమి కలిపి వండకుండా ఆ రోజు వండుతానన్నమాట వంట అది కూడా. ఇంకా సాయంత్రం మామూలుగా ఏదైనా టిఫిన్ చేసుకొని తినేస్తూ ఉంటాము. సో ఇలా నేను చేసుకుంటాను. సో కుదిరితే చేసుకుందామని అనుకున్నాను. ఇంకా భోజనం అయిన తర్వాత మళ్ళీ సాయంత్రం ఇల్లు అది సర్దుకుంటూ ఇల్లు చిమ్ముకుంటూ ఉన్నప్పుడు నాకు సరే చేసుకుందామని అప్పుడు గట్టిగా నిర్ణయం తీసుకొని కొన్ని బియ్యం నానబెట్టుకున్నాను స్వామివారి పాదాల కోసం అనేసి. నానబెట్టేసుకొని ఇల్లు అది క్లీన్ చేసేసుకొని చక్కగా ముగ్గు అది పెట్టి బ్యాక్ డ్రాప్ రెడీ చేసేసుకున్నాను. అక్కడే నేను వరలక్ష్మి వ్రతం కూడా చేసుకున్నాను. వినాయక చవితి కూడా అక్కడే చేసుకుంటామన్నమాట. సో చక్కగా అక్కడ రెడీ చేసేసుకున్నాను. ఆల్రెడీ నేను బంతిపూలు కానీ అవన్నీ ప్లాస్టిక్ వేలండి తెచ్చిపెట్టుకున్నాను. ఇంకా కొన్ని డిఐవైస్ నెమళ్ళు అలాంటివి కొన్ని పద్మాలు అవన్నీ కూడా చేసి పెట్టుకున్నాను అనమాట. ఎప్పుడైనా డెకరేషన్కి యూజ్ అవుతాయని, అంటే అవి కొన్ని ఇయర్స్గా యూజ్ చేస్తూ ఉన్నాను, అవి మళ్ళీ మళ్ళీ యూజ్ చేసుకుంటూ ఉంటాను అనమాట. ఇలా సింపుల్గా బ్యాక్ డ్రాప్ అది రెడీ చేసేసుకొని నేను స్నానం చేసుకుని వచ్చి పాలు కాగబెట్టేసి ముందుగా పాల అటుకులు పెరుగు అటుకులు రెడీ చేసుకుందామనేసి అటుకుల్ని కూడా కడిగి పెట్టుకున్నాను. ఒక దాంట్లో పంచదార, ఒక దాంట్లో ఉప్పు వేసి పెట్టుకున్నాను అనమాట. ఎక్కువగా నేను ఇవే పెడుతూ ఉంటాను నైవేద్యము. పా పాల అటుకులు, పెరుగు అటుకులు, బెల్లం అటుకులు, ఇంకా ఏదన్నా పండ్లు అవి పెట్టేసుకుంటూ ఉంటానన్నమాట. ఎప్పుడైనా రవ్వ లడ్డూలు కానీ మురుకులు కానీ ఏదన్నా చేస్తాను. డ్రై ఫ్రూట్స్ లడ్డు ఒకసారి చేశాను, ఇంకా అటుకులతో లడ్డు కూడా ఒకసారి చేశాను. సో పిల్లలకి బాగాలేదు కదా, ఫీవర్ ఉంది, వన్ నాట్ ఫోర్ ఫీవర్ ఉంది, ఇంట్లో మళ్ళీ ఇప్పుడు ప్రసాదాలు ఇవన్నీ చేసుకొని పూజ చేసుకోవాలని అనిపించింది. సరే మళ్ళీ మనకి కృష్ణుడు బర్త్డే కదా, మన బర్త్డే ఎలా మనం సెలబ్రేట్ చేసుకుంటామో అలాంటివి కొన్ని భగవంతుడి బర్త్డేలు కూడా కొన్ని ఉంటాయి కదండి. కృష్ణుడిది, వినాయక చవితి వచ్చినప్పుడు అలా కొన్ని ఉంటాయి కదా, అలాంటప్పుడు ప్రత్యేకమైన రోజులు మనం చేసుకోవాలని అనుకుంటూ ఉంటాము. సో సింపుల్గా అయినా చేసుకుందామని రెడీ చేసుకుంటూ ఉన్నానన్నమాట. నేను ఒక పక్క అవన్నీ చేస్తూ ఉంటే మా వారు వచ్చి పిల్లలకేమో బాగాలేదు, మళ్ళీ నువ్వు కూడా అడ్డం పడితే ఎలాగా, ఇంత అవసరమా నీకు అని కూడా అన్నారు. అనిపించుకున్నా మనం ఆగం కదా, చేస్తూ ఉన్నామన్నమాట. అప్పటి నుంచి మొదలుపెట్టి చేస్తే రాత్రి పది అయిందనమాట. ఎందుకంటే ఒక పక్క పూజ ఏర్పాట్లు, ప్రసాదము, ఇంకా మా పిల్లల్ని చూసుకోవడము, మా వారిని చూసు ఆయనకు కావాల్సినవన్నీ చేసి పెట్టడము, వాళ్ళందరి పనులు చేసిన తర్వాతే నేను పూజ అయితే చేసుకొని నేను తినేసరికి పది అయిపోయిందనమాట. ఇంకా ఎదురుకుండా ఉండే పిల్లాడిని అప్పుడు పిలిచి నేను ప్రసాదం అది ఇచ్చాను. మా వారు దానికి కూడా మళ్ళీ తిట్టారు నన్ను, ఈ టైంలో ఎవరన్నా పిలుస్తారా, పిల్లలు పడుకొని ఉంటారేమో అనేసి. కాకపోతే నెక్స్ట్ డే సండే అయింది కాబట్టి కొంచెం ఇబ్బంది లేకుండా అయింది. సో ముందుగా ఇలా పూజకు కావాల్సిన ఏర్పాట్లు అవన్నీ కూడా చేసుకున్నాను, ప్రసాదాలు కూడా రెడీ చేసుకున్నాను. చక్కగా ఇంట్లో ఉండే డ్రై ఫ్రూట్స్ అవన్నీ కూడా చక్కగా వేయించేసుకొని ఇలా మిక్సీ జార్లోకి వేసుకొని అన్నీ కూడా గ్రైండ్ చేసుకొని బెల్లం యాడ్ చేసేసి నెయ్యి వేసేసి నేను ఉండల్లాగా చుట్టి పక్కన పెట్టేసుకున్నాను. ప్రసాదం అయితే ఇది రెడీ చేసి పెట్టుకున్నాను. తర్వాత చక్కగా అక్కడ ఏర్పాటు చేసుకున్నాను కదా, అక్కడికి వచ్చేసి స్వామివారికి ముందుగా దీపారాధన వెలిగించేసి వినాయకుడికి పూజ చేసుకొని అందరికీ కూడా పంచోపచార పూజ చేసుకున్నానండి. పెద్దగా హడావుడిగా ఏం చేసుకోలేదు, ఎందుకంటే ఎక్కువసేపు కూర్చుంటే కూడా వాళ్ళకు కూడా ఇబ్బంది అవుతుంది కదా. మధ్య మధ్యలో నేను పూజ ఒక మొత్తం మీద ఒక గంటలో చేసేసుకున్నాను అంతే. అక్కడ దీపారాధన చేసుకోవడం అన్నీ చేసుకోవడం మాత్రం ఇంకా వాళ్ళ వాళ్ళనంతా చూసుకొని ట్యాబ్లెట్స్ చూసి టయానికి వేసుకోవాలి కదా, అవన్నీ కూడా వేసేసి చక్కగా వచ్చి ముందుగా దీపారాధన వెలిగించి గణపతికి పూజ చేసుకొని తర్వాత అభిషేకం చేసుకున్నాను. అభిషేకం చేసుకునే ముందు గంధం అరగదీసి పెట్టుకున్నాను అనమాట. ఈరోజు స్వామివారికి గంధంతో అభిషేకం చేద్దామనేసి అరగదీసిన గంధంతో అందులో కొంచెం పచ్చకర్పూరము, తులసి దళము, రోజ్ వాటర్ కలిపి పెట్టుకున్నాను అనమాట. ఆవు పాల కోసం తిరిగి తిరిగి వచ్చాను, అసలు గుర్తు లేదు, లేదంటే యాప్లో డ్రా నేను పెట్టేసుకునేదాన్ని. సరే ఇంటి దగ్గర షాప్లో ఎప్పుడు తెచ్చుకుంటున్నాను, ఈ మధ్య దొరుకుతాయేమో అని వెళ్తే అస్సలు దొరకలేదు. అంతకుముందు నేను ఆవు పెరుగు ఊరెళ్ళే ముందు ఆ రోజు సోమవారం పూజ చేసుకొని పాలు మిగిలితే అభిషేకం చేసినాక తోడేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట. అది అసలు ముట్టుకోలేదు. సో చక్కగా కొంచెం మీగడ వచ్చింది, ఆ మీగడతో వెన్న తీస్తే కొంచెం ఒక స్పూన్ వెన్న వచ్చిందనమాట. ఆ ఆవు పెరుగుతోనే కనీసం ఆవు పెరుగన్నా ఉన్నది కదా అనుకుని ఆవు పెరుగుతో పెరుగు అటుకులు అయితే నైవేద్యం పెట్టుకున్నాను. ఇంకా మామూలు పాలతో పాల అటుకులు అనేవి రెడీ చేశాను అనమాట.
ఇంకా అభిషేకం అది చేసుకున్న తర్వాత ధూపం దీపం చూపించి చక్కగా అలంకరణ చేసుకొని స్వామివారికి వస్త్రము ఇంకా కిరీటము ఏమో నా ప్రధాన ఉంగరం పెట్టేసి చక్కగా అలంకరణ చేసుకొని రావి ఆకుపైన స్వామివారిని కూర్చోపెట్టి ఇంకా ఉయ్యాల కూడా రెడీ చేసుకున్నాను. ఈసారి ఇంతకుముందు ఉయ్యాల ఒక సోప్ బాక్స్ ఉండేది, సోప్ బాక్స్ రబ్బర్ అదే ఎరేజర్ బాక్సెస్ ఉంటాయి కదా అవి అనుకుంటా, దానికి చార్ట్ పేపర్స్ అవి అంటించేసి కొన్ని స్టోన్స్ అవన్నీ అంటించి పెట్టుకున్నాను. అది పాడైపోయింది, ఏదో తడిసిపోయి ఇదైపోయింది. సో ఈసారి ఇత్తడి దీపారాధన కుంది కింద పెట్టే ప్లేట్ని ఊల్తో డబుల్ టేప్ అంటించేసి డబుల్ టేప్తో ఊల్ని అంటించేసి ఉయ్యాలాగా ఇలా రెడీ చేసుకున్నాను అనమాట. దీపారాధన కుందులకి అటు ఇటు కర్ర కట్టేసి పురికోస్తో దాన్ని కూడా టైట్గా కట్టి ఉయ్యాల అనేది రెడీ చేసుకొని చిన్న కృష్ణుడిని అందులో కూర్చోపెట్టాను. అది ఎక్కువ వెయిట్ కూడా ఉండదులేండి. సో ఇలా ఉయ్యాలైతే రెడీ చేసుకున్నాను. ఫ్లూట్ ఎక్కడ పెట్టాను అనేది కనపడలేదు, సరేలేని ఉన్నదాంతో పూజ చేసుకుందామని ఇలా సింపుల్గా రెడీ చేసుకొని స్వామివారికి పంచోపచార పూజ చేసుకొని తులసి దళాలు పుష్పాలు అవన్నీ సమర్పించి స్వామివారికి కృష్ణ అష్టోత్తరము ఇంకా అష్టకము చదువుకొని స్వామివారికి ధూపదీప నైవేద్యాలు సమర్పించాను. ఈరోజు వెన్న స్వామివారికి నేను స్వయంగా చేసి పెట్టిన వెన్న నైవేద్యం పెట్టాను ఈ సంవత్సరము. ప్రతిసారి షాప్లో తీసుకొచ్చి కొనుక్కున్నది పెట్టేస్తూ ఉంటానన్నమాట. ఇది చాలా సంతోషంగా అనిపించింది స్వామివారికి ఇలా నైవేద్యం, అది కూడా మట్టి పాత్రలో స్వామివారికి పెడితే ఇష్టం కాబట్టి చక్కగా మట్టి పాత్రలో రావి ఆకు పైన పెట్టి స్వామివారికి నైవేద్యం పెట్టాను. వెన్నను కూడా తినిపించాను స్వామికి, బర్త్డే కదా స్వామి కేక్ తిన్నట్టు తిను అని చెప్పేసి. ఇలా నైవేద్యం పెట్టిన తర్వాత హారతి, మంత్రపుష్పం, క్షమార్పణ, పంచహారతి, ఇంకా కొన్ని భజనలు, కృష్ణుడి భజనలు నాకు స్కూల్లో నేర్పించినవి కొన్ని పాడుకొని చక్కగా స్వామివారికి ఉయ్యాల సేవ కూడా చేసుకున్నాను అనమాట. తర్వాత ప్రసాదం ఇంట్లో వాళ్ళము మా ఇంటి ఎదురుకుండా ఉండే పిల్లాడికి వాళ్ళకి ఇచ్చానమాట. సో ఇలా సింపుల్గా కృష్ణాష్టమి అనేది చేసుకున్నానండి. అసలు మనం కొన్ని కొన్నిసార్లు కొన్ని మిస్ అవ్వకూడదు అని అనుకుంటాం కదా, అందులో ఒకటి కృష్ణాష్టమి నాకు చాలా ఇష్టమైన పండుగ. చాలా చాలా సింపుల్గా నేనైతే చేసుకున్నానండి. నేను
అంటే మనకి ప్రతి నెలలో రెండు అష్టములు వస్తూ ఉంటాయి. ఇంకా రోహిణి నక్షత్రం కూడా ప్రతి నెల వస్తుంది. కాకపోతే శ్రావణ మాసంలో బహుళపక్షంలో వచ్చే కృష్ణాష్టమి చాలా ప్రత్యేకము, చాలా విశేషము. ఇది మిస్ అవ్వాలని ఎలా అనుకుంటాం చెప్పండి. అందులో కృష్ణుడు అంటే అందరికీ ఇష్టం కదా. మనం కృష్ణుడిని ఇంట్లో మగపిల్లలు ఉంటే కృష్ణుడిలాగా భావించి వాళ్ళకి అలంకరణ కృష్ణుడిలాగా చేస్తూ ఉంటాం. ఆడపిల్లలు ఉంటే చక్కగా రాధలాగా ఆ వేషాలు అవి వేస్తూ ఉంటాం, అలంకరణ చేస్తూ ఉంటాం. కాకపోతే నాకు మగపిల్లలు కాబట్టి చిన్నప్పుడు చక్కగా వాళ్ళకి డెకరేషన్ అది అదే అవన్నీ తయారు చేసి వేసేదాన్ని, కృష్ణుడి వేషం పంచెలు అవి కట్టి. ఇప్పుడు పెద్ద పిల్లలు అయ్యారు కాబట్టి వాళ్ళకి అసలు వేస్తే బాగుండదు. కాకపోతే అనుకుంటాం మనసులో చిన్నప్పుడు అలా తయారు చేశానే అని చెప్పేసి అదే అనుకుని చాలా సంతోషిస్తూ ఉంటానన్నమాట. సో ఇలా నేను కృష్ణాష్టమి వేడుక అనేది మా ఇంట్లో చేసుకున్నానండి. సో నేను చేసుకున్న ఈ కృష్ణాష్టమి మీకు ఎలా అనిపించింది, నేను చేసిన అలంకరణ కానీ డెకరేషన్ కానీ మీకు ఎలా అనిపించింది అనేది నాకు కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇంకా మీకు కానీ ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీకృష్ణ.